హాయ్ అండి అందరికీ. ఈరోజైతే ఎర్లీ మార్నింగ్ ఫోర్ ఓ క్లాకే లేచి ఇంట్లో పని అంతా చేసి పూజకు అన్నీ రెడీ చేసి స్నానం అయితే చేసి రెడీ అయిపోయినాం. ఎక్కడికి వెళ్తున్నారు అక్క అని అనుకుంటారేమో, ఇంకెక్కడికి వెళ్తానండి, టెంపుల్స్ పిచ్చిదాన్ని కదా, అందుకోసం అయితే స్వర్ణగిరి టెంపుల్కి వెళ్తున్నాం. ఇంట్లో పూజ అయితే అయితే అన్నీ రెడీ చేసినాం. మా వారైతే దీపం పెట్టేసిండు, నేను కూడా దండం పెట్టేసుకుని నేను అన్నీ రెడీ చేస్తా, మా వారు మాత్రం దీపం పెడతాడు కంపల్సరీ. నేను కూడా చేస్తా పూజ, కానీ ఆయన చేత పెట్టిస్తే మంచిది అన్నట్టుగా అన్నీ రెడీ చేసిస్తే పెట్టేస్తాడు. తర్వాత అయితే తమ్ముడు వచ్చిండు, పిక్ చేసుకున్నాడు. అందరం అయితే అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్తాను. వన్ అండ్ హాఫ్ అవర్ అట్లా పడుతుండొచ్చు నాకు తెలిసి. మా వాళ్ళకి ఆత్రం ఆగది, బయటకు వచ్చినామంటే టిఫిన్ కావాలి, ఇంట్లో ఉంటే ఎనిమిది తొమ్మిది అయినా తినరు, కానీ ఎక్కడికైనా వెళ్దామంటే అగో కళ్ళు తిరుగుతున్నాయి, ఏమేమో అవుతుంది, ఇది అవుతుంది, అది అవుతుంది. మా చిన్నదైతే బేజారు చేస్తుంది బయటికి తీసుకెళ్దామంటే. బయట చూసిందంటే చాలు ఫుడ్ పిచ్చి. ఆమె తినేదేం లేదు, ఒక్కటే వడ తిన్నది అంతే, రెండు ఇడ్లీలు వదిలేసింది. అట్లుంటుంది మా పొట్టిదాని పరిస్థితి. అవుటర్ రింగ్ రోడ్ నుంచి వెళ్ళాలి, అల్వాల్ నుంచి వచ్చే వాళ్ళైతే కంపల్సరీ మాకైతే ఇదే ఆప్షను. ఆ జేబీఎస్ నుంచి వెళ్ళే వాళ్ళకి బస్సెస్ ఉన్నాయి అక్కడ నుంచి వెళ్ళి, లేదంటే ట్రైన్ కూడా వెళ్ళొచ్చు. ఆ ట్రైన్ డీటెయిల్స్ అయితే నాకు తెలియదు. మేమైతే తమ్ముని కారు ఉంది కాబట్టి అందులో వెళ్తున్నాం. లాస్ట్ టైము మార్చ్లో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లోనైతే స్వర్ణగిరి టెంపుల్ అయితే ఓపెన్ చేయడం జరిగింది. మేము ఏప్రిల్ ట్వంటీ ఫస్ట్న నా బర్త్డేకి పోయినామంటే ఓపెన్ చేసినాక వన్ మంత్ అట్లా ఆ లోపలనే అయితే వెళ్ళినాము. మళ్ళీ అప్పటి నుంచి ఇప్పటి వరకు చూడలే. అప్పుడు ఇంకా పూర్తిగా వర్క్ కాలేదు, మనకు అప్పుడు ఛానల్ లేదు కాబట్టి వీడియో అయితే తీయలేకపోయినాం. రోడ్డు మీద నుంచి భలే కనిపిస్తుంది కదా టెంపుల్. టెంపుల్ లోపలికైతే వచ్చేస్తున్నాం. అక్కడ కొబ్బరికాయలు అయితే హండ్రెడ్ రూపీస్కి ఎంట్రన్స్లోనే ఇచ్చిండు. మేము ఇంటి దగ్గర నుంచి తెద్దాం అనుకున్నాం, కానీ అప్పుడు వెళ్ళినప్పుడు కొట్టనీయలేదు, సరే అని చెప్పి తీసుకురాలేదు. ఈసారి అయితే కొట్టనిస్తారంట, అందుకోసం అయితే తీసేసుకున్నాం. అట్లనే లోపలికి వెళ్ళాక కూడా తులసి మాల కూడా తీసుకున్నాం. ఎంట్రన్స్ నుంచి ఒక కిలోమీటర్న్నర దాకా ఉంటుందో, లేదంటే వన్ పాయింట్ ఫైవ్ ఉంటుందో, ఇంకా తక్కువ ఉంటుందో, కానీ ఎంట్రన్స్ నుంచి మళ్ళీ లోపలికి అయితే బస్సు దిగిన వాళ్ళకి ఆటోలలో రావచ్చు, లేదంటే డైరెక్ట్ బస్సు ఉంటుంది, యాదాద్రి స్వర్ణగిరి అని డైరెక్ట్ బస్సు ఉంటుంది అన్నమాట. గుడి దగ్గరనే దింపుతుంది, మళ్ళీ గుడి దగ్గర నుంచి ఎక్కించుకొని వెళ్తుంది పల్లె వెలుగు బస్సు. టెంపుల్కి అయితే రీచ్ అయిపోయినాం. ఇంచు స్వర్ణగిరి టెంపుల్ అయితే ఇరవై రెండు ఎకరాలల్లా కట్టించిరంట. ఒక సెవెన్ ఇయర్స్ పడిందంటే ఇది కట్టించడానికి టైం అయితే. పక్కన అయితే గుడి లోపల పక్కన కాంపౌండ్ వేసి మొత్తం మామిడి తోట ఉంది. ఎంత చల్లటి గాలి, ఎంత ప్రశాంతమైన వాతావరణం, అసలు చాలా మంచిగా అనిపించింది. ఆ తిరుపతికి వెళ్ళలేని, అంటే అంత జర్నీ చేయలేని వాళ్ళు, కొంచెం ఏజ్డ్ వాళ్ళు, అంత దూరం వెళ్ళి దేవుని చూడాలని ఇష్టం ఉన్న అట్లాంటి చేయలేని వాళ్ళకి దగ్గర ఇదైతే చాలా ఎత్తైన విగ్రహం ఉంటుంది వెంకటేశ్వర స్వామిది. ఇక్కడ మాత్రం మనకైతే హైదరాబాద్లో ఇంత పెద్ద విగ్రహం అయితే ఎక్కడ లేదు వెంకటేశ్వర స్వామి టెంపుల్. ఏ టెంపుల్స్లలోనైనా ఇంత హైట్ తోటి అయితే లేదు వెంకటేశ్వర స్వామి విగ్రహం.
లోపల దేవుని చూడాలంటే కంపల్సరీ మీరు రావాల్సిందే కదా. ఎందుకంటే ఫోన్స్ అయితే అలో లేదు. ఎక్కువ ఫోన్లలో వీడియోలు తీయడమే సరిపోతుంది, దేవుణ్ణి ప్రశాంతంగా చూడలేము. మంచి పని అయింది వాళ్ళు అట్లా ఫోన్స్ లోపలికి అలౌ చేయకపోవడమే. ఆ ఎగ్జైట్మెంట్ అనేది మిస్ అవుతాం అన్నట్టు ఫోన్లలోనే చూసేస్తే దేవుణ్ణి. కంపల్సరీ అక్కడికైతే వెళ్ళి ఆ దేవుని దర్శనం చేసుకుంటేనే హ్యాపీగా అనిపిస్తుంది. అదైతే కళ్యాణాలు జరిపిస్తారు అక్కడ. దాని కిందనే మనకు అన్నసత్రం ఉంటుంది. ఒక రోజుకు పన్నెండు వందల మంది దాకా అట్లా తినచ్చంట, అంత ప్లేస్ ఉందంట. అక్కడ ఒకరిద్దరిని అడిగితే కొన్ని విషయాలు అయితే తెలుసుకున్నా. ఇక్కడే ఎంట్రన్స్, ఎంట్రన్స్లోనే స్వామివారి పాదాలు అయితే ఉంటాయి. చాలామంది ఇన్స్టా రీళ్ళలో చూసే ఉంటారు. పక్కనే తులసిమాల అమ్ముతారు, అది తీసుకున్నాం. ఈసారి అయితే స్టెప్స్ మించి వెళ్ళినాం. ఎవరన్నా చూడని వాళ్ళు ఉంటేనైతే తప్పకుండా చూడండి, చాలా బాగా అనిపిస్తుంది. టెంపుల్ లోపల కానీ టెంపుల్ దగ్గర కానీ చాలా మంచిగా ఉంటుంది. శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద, భక్తవత్సల గోవింద, భాగవత ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, నిత్య నిర్మల గోవింద, నీలమేఘ శ్యామ గోవింద, పురాణ పురుష గోవింద, పుండరికాక్ష గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, నందనందన గోవింద, నవనిత చోర గోవింద, పశుగణపాలక గోవింద, పాప విమోచన గోవింద, దుష్ట సంహార గోవింద, దురత నివార గోవింద, శిష్ట పరిపాలక గోవింద, కష్ట నివారక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వజ్రమకుటధర గోవింద, వరాహమూర్తి గోవింద, గోపీజనలోల గోవింద, గోవర్ధనాథ గోవింద, దశరథ నందన గోవింద, దశముఖమర్దన గోవింద, పక్షివాహన గోవింద, పాండవ ప్రియ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, మత్స్యకూర్మధర గోవింద, మధుసూదన హరి గోవింద, వరాహ నరసింహ గోవింద, వామన భృగురామ గోవింద, బలరామానుజ గోవింద, బౌద్ధ కల్కిధర గోవింద, వేణుగానప్రియ గోవింద, వెంకటరమణ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, సీతానాయక సీతానాయక గోవింద, శ్రితజనపాలక గోవింద, దరిద్ర జన పోషక గోవింద, ధర్మ సంస్థాపక గోవింద, అనాథ రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణాగత వత్సల గోవింద, కరుణాసాగర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, కమలదల నేత్ర గోవింద, కామిత ఫలపద గోవింద, పాప వినాశన గోవింద, పాహి మురారి గోవింద, శ్రీమద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణీనాయక గోవింద, దినకర తేజ గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. వీడియో మీకు బోరు కొట్టద్దని గోవింద నామాలు అయితే చెప్తున్నాను. ప్రియ పద్మావతి ప్రియ గోవింద, ప్రసన్నమూర్తి గోవింద, అభయహస్త ప్రదర్శ గోవింద, అర్చావతార గోవింద, శంఖచక్రధర గోవింద, శాలగ్రామ గోవింద, సహస్రనామ గోవింద, లక్ష్మీ వల్లభ గోవింద, లక్ష్మణాగ్రజ గోవింద, కస్తూరి తిలక గోవింద, కాంచనంబాధర గోవింద, గరుడ వాహన గోవింద, గజరాజ రక్షక గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద, వానర సేవిత గోవింద, వారధి బంధన గోవింద, ఏడుకొండలవాడ గోవింద, ఏకస్వరూప గోవింద, శ్రీరామకృష్ణ గోవింద, రఘుకుల నందన గోవింద, ప్రత్యక్ష దేవ గోవింద, పరమదయాకర గోవింద, గోవింద హరి గోవింద, గోకుల నందన గోవింద. నాకు ఎంతో ఇష్టమైన చిన్న బిట్టు దేవుని పాట అయితే పాడతా. దయచేసి అయితే మీరు బాధపడద్దు, ఫీల్ కావద్దు. నారాయణ నీ నామమే గతి, ఇంకా కోరికలు మాకు కొనసాగుటకు, నారాయణ శ్రీమన్నారాయణ. వాయిస్కి ఏం భయపడకుర్రి, ఏదో భక్తితోటి చేస్తే ఏదైనా మంచి మనసుతోటి వింటే మంచిగానే అనిపిస్తుంది. దర్శనం అయితే అయిపోయింది, ట్వెల్వ్ దాటింది, ఇంటికైతే వెళ్తున్నాం. దారిలో అల్లనేరేడు బండ్లు కనిపించినాయి. ఒక టీ టూ ఇయర్స్ అవుతుంది అనుకుంటా మేము తినకనైతే వీటిని, ఎందుకంటే బయటకు వచ్చి కొనుక్కుంటేనే దొరుకుతుంది. హండ్రెడ్ రూపీస్ పావు కేజీ అంట, చాలా కాస్ట్లీ ఉన్నాయి. ఊర్లలోనైతే పొట్టు పొట్టు తినేది. మా మేనత్తల బావి కాడనైతే పెద్ద చెట్టు ఉండేది. అసలు ఏంది ఇట్లా దులుపుకొని వచ్చి ఉష్కంటి మట్టి అంటినా కూడా మంచిగా కడుక్కొని తినేది. అట్లాంటిది ఇప్పుడు హండ్రెడ్ రూపీస్ పావు కేజీ, సెవెంటీ రూపీస్, అంటే వాటి నాణ్యతను బట్టి ఉన్నాయి. అవైతే ఒక హాఫ్ కేజీ తమ్ముని వాళ్ళకు కొన్ని, మాకు కొన్ని అయితే తీసేసుకున్నాం. ఒక రెండు మామిడికాయలు తీసుకున్నాం, మా చిన్నది అడిగిందని చెప్పి. వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, అట్లనే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి అందరికీ.